హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో జన్మదిన సంఖ్య రెండు గురించి, అంటే రెండవ తేదీ పుట్టిన వారి లక్షణాల గురించి తెలుసుకుందాం. వీరు చాలా సున్నితమైన మనస్సు కలిగి ఉంటారు. వీరు చిన్న సమస్యలను కూడా వీరు మనసులో తీసుకొని ఎక్కువగా ఆలోచిస్తారు. వీరు ఎదుటి వారి మనసులో ఏముందో గ్రహించి దానికి అనుగుణంగా ఉంటారు. వీరు అందరికీ సహకారం అందిస్తూ భాగస్వామ్యంలో పనులు చేయడానికి వీలుగా ఉంటారు. వీరు నాయకులుగా ఉండడం ఇష్టపడరు. జన్మదిన సంఖ్య రెండు కలవారు సంగీత కళాకారులుగా, కవులుగా, రచయితలుగా ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.